మనకింటికాడ హోటల్లో Full meals అంటే ఒక ఎనభై రూపాయల నుంచి రెండు వందల రూపాయల లోపల వస్తుల్లా. అట్టనే ఫుల్ మీల్ బిర్యానీ అయితే ఎంతకు వస్తుందో తెలుసా? మీ ఇద్దరికే నూట యాభై రూపాయల నుంచే వస్తుంది, ఎనభై రూపాయలకి కూడా వస్తుంది. కానీ మనకు దొరికిన ఫుల్ మీల్ ఇది అంగిబోట్లో కొన్నా అంటే ఆఫర్లో కొంటే రెండు వందల రూపాయలు పడ్డది. ఎంతకి దీంట్లో ఏముంది ఇప్పి చూద్దాం. కాకపోతే ఎక్స్పైరీ డేట్ చూసారనుకో పదమూడో తేదీకి ఎక్స్పైరీ అయిపోద్ది. ఈ రోజు పన్నెండు, రేపటికి అయిపోద్ది. దానికి సప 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 తినిపారు నొక్కాలి. ఓపెన్ చేస్తే చికెన్ ముక్కలు ఉన్నాయి, బాగా ఉడకేసిన చికెన్ ముక్కలు, బోన్లెస్ చికెన్ ముక్కలు, ఆకులు ఉన్నాయి. అబ్బా అమూల్యమైన రెసిపీ అదేమంటారు దీన్నే, సలాడ్ ఆకులు. అబ్బో లోపల కందిపప్పు, ఉడకబెట్టిన కందిపప్పు ఉంది, ప్రోటీన్ కోసంలే. ఏడ చూసారనుకో స్ప్రింగ్ ఆనియన్స్, ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు ఉన్నాయి నాయనో, క్యారెట్ ముక్కలు, తరిగిన క్యారెట్ ముక్కలు, ఇంకా లోపల కొద్దిగా ఏదో మసాలాలు కలిపారంటే ఏమీ లే, మొత్తం సలాడు, పప్పులు గిప్పులు అంత పప్పు దినుసులు అయ్యే ఉన్నాయి. దానిమ్మకాయలు ఉన్నాయా ఏమైనా? అవి కూడా లేవబ్బా. ఇంతేనా రెండు వందల రూపాయలు ఇదే వేసేయమ్మా నువ్వా వేసిపారు నువ్వు అంతే సామి రంగా. ఏడిచ్చారు సరైన పెరుగు లాంటి పెరుగు పులుసు లాంటి ఒక క్రీము వేసుకొని దీన్నే వేసుకొని అదే బాగా సలాడ్ని మిక్స్ చెయ్యాలి ఇప్పుడు. ఏయ్ కలుపు నా సావిరంగా, కలుపు కలుపు. దీనికోసం కొట్టుకుంటున్నారు సలాడ్ ఫ్యాన్స్. ఎడకొచ్చి జర్మనీకి సలాడ్ మీద మక్కువ ఎక్కువైపోయి కలుపుకొని మరీ తింటున్నారు నాకు గోడీయకుండా. ఊయమ్మ కూడా దాంట్లో కొద్దిగా గ్రుక్కేను, గ్రుక్కేను అంటే ఏందే అదే కుకుంబరు, కుకుంబరు అబ్బా, దాన్ని వేసేసింది పిక్కిలు. దాన్ని ఇంకా కొద్దిగా టేస్ట్ పెంచేదానికి నా కూతురు, పెద్ద కూతురు. కానీ ఒక మాట అయితే నిజం, మనం తినే ఆ మసాలాలన్నీ దంచి కొట్టే రైసులు గీసులు అన్నీ నానా రకాల మసాలాలు వేసే బిర్యానీ కన్నా, అరగని బిర్యానీ కన్నా ఈ సలాడ్ మేలు. పప్పు దినుసులు గిప్పు దినుసులు అన్నీ ఉన్నాయి, కందిపప్పు లాంటివి. ఇంకా చెప్పిల్లా స్ప్రింగ్ ఆనియన్లు, చికెను గికెను అన్నీ వేసి లక్షణంగా ఒక ఫోర్క్లో తీసుకొని అట్టా తింటే సలాడ్ రుచే వేరబ్బా. ఏమంటారా మీరు కూడా కమెంట్లలో చెప్పండి, ఎట్టుందమ్మా?
బాగుంది.
ఓ చికెన్ ముక్కలు బాగా గుచ్చుకొని ఇంకొక ఫోర్కుతో తింటా ఉంది నా చిన్న కూతురు. సలాడ్ అభిమానులు ఎట్టుందమ్మా?
బాగుంది.
ఆదివారం కాబట్టి సలాడ్కి బ్రేక్ ఇచ్చారు, రేపటి నుంచి అదే తింటాలే. ఈ రోజుకి రైస్తో లాగిచ్చేస్తారు రాత్రి డిన్నర్ని.